పాటి అంటే శ్రేష్టమైన మట్టి ఉన్న ప్రాంతం ఇక్కడ. అంటే గింజలు వేస్తే పంట పండేటువంటి నాణ్యమైన నేల అన్నమాట. అందుకే ఇట్లాంటి చోట్ల ఎంపిక చేసుకొని మరీ.
మన పూర్వీకుల జీవన విధానాన్ని తెలుసుకోవడానికి ఏకైక మార్గం పురావస్తు మ్యూజియం. జనగామ ఎప్పటి నుంచో ఒక పురావస్తు మ్యూజియంను అడుగుతోంది. ప్రాచీన చరిత్ర కలిగిన జనగామలో అనేక చారిత్రక ఆధారాలు కనుమరుగవుతున్నాయి. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నది హనుమకొండలో ఉన్న పురావస్తు మ్యూజియం. పాత మ్యూజియం, ఇంకా కొత్తది నిర్మాణం అయింది, ఇనాగ్రేషన్ జరగలేదు. ఈ పాత మ్యూజియంలో జనగామ జిల్లాకు చెందిన కొన్ని చారిత్రక ఆధారాలను చూద్దాం. చిల్పూర్ మండలంలోని మీదికొండ గ్రామంలో ఉన్న రెండు జైన విగ్రహాలు అత్యంత ప్రత్యేకమైనవి. కళ్యాణి చాళుక్యులు తొలి రాజధానిగా కొలనుపాకను కొద్ది కాలంగా పాలించినప్పుడు ఈ ప్రాంతమంతా జైన ప్రాబల్యం కనిపిస్తుంది. జైన ఆరామాలు, జైన శిల్పాలు, స్తూపాలు అలాంటివి అనేకం కనుమరుగయ్యాయి. అయినప్పటికీ మీదికొండలోని రెండు జైన విగ్రహాలు ప్రస్తుతం హన్మకొండ మ్యూజియంలో కనిపిస్తున్నాయి. ఇవి తొమ్మిది పది శతాబ్దాలకు చెందినటువంటి గ్రానైట్ రాయితో చేయబడ్డ ధ్యానంలో ఉన్నటువంటి తీర్థంకర విగ్రహాలు ఇవి. చాళుక్యుల శాసనాలలోనూ కాకతీయుల శాసనాలలోనూ ఎక్కడ జనగామ అన్న పేరు ప్రస్తావించకపోయినప్పటికీ జైనం కారణంగానే జనగామ అనే పేరు వచ్చిందన్నది ఒక చారిత్రక అభిప్రాయంగా చెప్పొచ్చు. లింగాల ఘనపురం మండలం చీటూరు గ్రామంలో అత్యంత పురాతనమైన విద్దంక నాణాలు లభించాయి. వీటిపైన గుర్తులు తప్ప పాలకుల పేర్లు లేవు. బిఫోర్ కామన్ ఏరా ఐదవ శతాబ్దం నుంచి కామన్ ఏరా రెండవ శతాబ్ది కాలానికి చెందినటువంటివి. ఎక్కువగా ఈ నాణాలన్నీ వెండితో చేయబడ్డాయి. ఈ నాణాల పైన సూర్యుడు, చేప, జింక, ఎద్దు, కొండ, శంఖము ఇలాంటి గుర్తులు ఈ నాణాల మీద కనిపించాయి. జీడికల్ ప్రసిద్ధ చారిత్రక ఆధ్యాత్మిక పుణ్యక్షేత్రం. ఇక్కడ చూడండి, అతి పెద్ద రణభేరి. ఇలాంటి రణభేరియే దేవరుప్లలో కూడా ఉందని చెప్తుంటారు. అయితే ఈ రణభేరిని మోగిస్తే కిలోమీటర్ల పొడవున శబ్దం వినిపించేదట. సాయుధ పోరాట కాలంలో రజాకారులు వస్తే అలర్ట్ చేయడానికి ఈ రణభేరి ఉపయోగించారు. నిజాంల కాలంలో వేములవాడ, భద్రాచలంకు సమాంతరంగా మరొక ఆధ్యాత్మిక పుణ్యక్షేత్రం జీడికల్. ఇక్కడ పదమూడవ పద్నాలుగవ శతాబ్దానికి చెందిన గరుడ విగ్రహాన్ని చూస్తున్నాం. ఇందులో రెండు విగ్రహాలను కలిపి గరుడ విగ్రహం చేశారు.
చిల్పూర్ మండల పరిధిలో పదమూడవ శతాబ్దానికి చెందిన ఆల్వారు శిల్పం ఇది. స్టేషన్ ఘన్పూర్ మండలం మీదికొండ గ్రామంలో లభించిన విష్ణుమూర్తి శిల్పం ఇది. పదిహేడు పద్దెనిమిది శతాబ్దాలకు చెందిన శిల్పం ఇది. మీదికొండలో మరొక భైరవ మూర్తి శిల్పం లభించింది. ఇది పదిహేనవ శతాబ్దికి చెందింది. గ్రానైట్ రాయితో చేయబడ్డది. చతుర్భుజుడు కపాల మాలతో ఆనాటి శిల్పకళను ప్రస్ ప్రస్ఫుటంగా చాటేటువంటి శిల్పం ఈ భైరవుడు. ఈ భైరవుడి దిగువన శాసనం కూడా కనిపిస్తుంది. తాటికొండ ఈ ఇక్కడి గుట్ట దిగువన ఒక గొప్ప శాతవాహన కాలపు సైట్ ఉంది. ఇక్కడే ఈ తాటికొండలోని గాలిగుట్ట పైన డోల్మెన్ సమాధులు అనేకం కనిపిస్తాయి. ఇక్కడ లభించిన మృణ్మయ పాత్ర ఇది. పాలకుర్తి మండల కేంద్రంలో సేకరించిన నూరుడు బండ ఇది. చాలా నునుపుగా నైపుణ్యంతో కనిపిస్తుంది ఈ నూరుడు బండ. రఘునాథ్పల్లి మండలం ఫతేషాపూర్లో సేకరించిన వినాయక శిల్పం ఇది పదమూడవ శతాబ్దానికి చెందింది. ఫతేషాపూర్లో గతంలో కూడా అనేక విగ్రహాలు లభించినాయి. జాఫర్గఢ్ మండల కేంద్రం జాఫర్గఢ్లో లభించిన క్యానన్ పంచలోహాలతో తయారు చేసిన ఫిరంగులు ఇవి. వరంగల్ లేదా ఇప్పుడు జనగామ మ్యూజియంలో ఏకైక ఫిరంగులు లభించిన ప్రాంతం ఇక్కడే జాఫర్గఢ్. ఇక్కడి రెండు కోటల పైన ఫిరంగులను అమర్చారు. ఈ వేల్పుగొండ అని పిలిచే ప్రధాన గుట్ట పైన అనేక రాతి పనిముట్లను, ఇనుప పనిముట్లను నూరుకున్న తావులు కనిపిస్తాయి. మర ఫిరంగులకు ఉపయోగించే మందుగుండు సామాగ్రిని నిల్వ చేసేవి, తర్వాత ఐరన్తో ఉన్నటువంటి రాతి గుండ్లు కూడా ఇక్కడ కనిపిస్తాయి. చిన్న చిన్న మర ఫిరంగులు కూడా ఇక్కడ కనిపిస్తున్నాయి. ఇవి ఇనుప ఫిరంగులవి. ప్రధాన ఆకర్షణ ఈ మ్యూజియంకి ఇవి. రాష్ట్రకూటుల పాలన నుంచే ఈ జాఫర్గఢ్ ప్రధాన జైనుల విద్యా కేంద్రంగా ఉండింది. తర్వాతి కాలంలో జాఫరుద్దౌలా తర్వాతి కాలపు రాజులందరూ ఉపయోగించినటువంటి ఇవి మర ఫిరంగులు. ఇక్కడే మందుగుండును నిల్వ చేసేవి, తర్వాత మందుగుండు గుండ్లు కూడా ఈ ప్రాంతంలో విస్తారంగా లభించినాయి. ఇప్పటికీ కోట గడీల పైన, బురుజుల పైన ఫిరంగులు కనిపిస్తాయి.
స్టేషన్ గన్పూర్ మండలం సముద్రాలలో పదిహేడవ శతాబ్దానికి చెందిన విష్ణుమూర్తి శిల్పం ఇది. చిల్పూర్ మండల కేంద్రం చారిత్రక ప్రాంతం. ఇది పదమూడవ శతాబ్దానికి చెందిన సూర్యుడి విగ్రహం. జనగామ జిల్లాలో అనేక చోట్ల సూర్యుడి విగ్రహాలు నేటికి కనిపిస్తాయి. ఇక్కడ గుట్ట పక్కనే వాగు ఉండడము, శాతవాహన కాలము, నవీన శిలాయుగం నుంచి చారిత్రక ఆధారాలు ఉండడం వల్ల అనేక చారిత్రక సంపద కనిపిస్తుంది. ఈమె దుర్గాదేవి శిల్పం. ఇది కూడా శిల్ప శోభితమైన శిల్పం. అది కొంత డ్యామేజ్ అయింది. మ్యూజియంలో మరికొన్ని మన జనగామ జిల్లా పరిధికి చెందిన శిల్పాలు ఉండే అవకాశం ఉంది. ఇది ప్రాథమిక సమాచారము. జనగామ జిల్లాలోనే పురావస్తు మ్యూజియం నిర్మించుకుంటే ఈ అద్భుతమైన చరిత్రను మన కళ్ళ ముందే నిలుపుకున్న వాళ్ళం అవుతాం. ఇది మన చరిత్ర, మన సంస్కృతి, మన డిస్కవరీ ఛానల్. ఈ వీడియో షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ అభిప్రాయం తప్పక తెలపండి. నేను మీ Discovery Man Reddy Ratnakar Reddy.
ఇట్లాంటి బిళ్ళలు మనకు ఉపయోగించినటువంటి.
Thank you.